Welcome back to my channel. ఏంటి అసలు వీడియో అంటారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే ఈరోజు అయితే ఇల్లు శుభ్రం చేస్తున్నా. సాటర్డే అనమాట. ఇంకా సంక్రాంతి పండుగ కోసం అయితే ఇల్లు శుభ్రం స్టార్ట్ చేయడం చేసేసిన. ఇంకా అలాగే చాలా రోజులు అవుతుంది ఈ మధ్యలో దులపక కూడా అనేసి క్లీన్ చేద్దామని అనుకున్నా. అందుకని ఇక స్టార్ట్ చేసిన. మార్నింగ్ 10, 10:30కి అట్లా స్టార్ట్ చేస్తే నైట్ 11 అయ్యింది మేము అంతా కంప్లీట్ అయ్యి కూర్చునేసరికల్లా నైట్ 11. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇవన్నీ ఆల్రెడీ గ్లాసులు కబోర్డ్లలోనే కదా ఉండేది, తోమకుండా పై అని అనుకున్నా. కానీ ఇంకా అవన్నీ బయట పెట్టిన తర్వాత ఈ తూడ్చిన దానికంటే తోమి మంచిగా సర్ఫ్ వాటర్ అవన్నీ వేసుకొని కడుక్కుంటే సరిపోతుంది కదా అని అనిపించింది. ఇంకా అందుకే ఒక్కొక్కటి కడగడం స్టార్ట్ చేసిన. ఇంకా ఇవన్నీ ఇంకా చేయాలి అన్నమాట. ఇంకా కొన్ని గ్లాసెస్ ఉన్నాయి కదా, అవి రీసెంట్గానే కొన్ని పెద్ద పెద్ద గ్లాసెస్లలో పప్పులు పోసి పెట్టిన. ఇంకా ఈ బాక్స్ ఇక్కడ బాగుంది అనేసి ఇక్కడ కూర్చొని చూస్తూ ఉన్నా. ఇంకా అది కూడా సదురుతున్నా అనమాట. ఇంకా ఈ బాక్సెస్ ఏమో ఇప్పుడు నేను చూపిస్తున్న స్టీల్ బాక్సెస్ ఏమో మా మామయ్య చనిపోయినప్పుడు మా ఆడపడుచు వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిర్రనమాట అందరికీ. ఇంకా అట్లా పంచుతారు కదా బాక్సెస్ అయినా సరే ఐటమ్స్ అయినా సరే అలా. ఇంకా ఫైనల్గా ఈ మొత్తం సదిరేసిన తర్వాత ఇట్లా నీట్గా ఉంది. కానీ ఎప్పుడు ఇలా నీట్గా ఉంటే బాగుండు. కాకపోతే ఇంకా 2-3 డేస్కే ఒకరి తర్వాత ఒకరు తీస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం. ఇంకా సీసాలు మొత్తం మీషోలో బుక్ చేసిన అని మీకు ఇంతకుముందు కూడా చెప్పే ఉంటా. ఇంకా నేను ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ చేయించిన, సిస్టర్స్ లాగా ఉన్నారు అనేసి చాలామంది స్టేటస్లో ఫోటో పెట్టుకుంటే అట్లా అన్నారనమాట. ఇంకా బాగుంది కదా, ఎప్పటికి మెమొరబుల్గా ఉంటుంది అనేసి ఒక ఫ్రేమ్ అయితే చేసేసిన. ఇంకా నైట్ టైంలో మొత్తం సదిరి ఇంకా ఇల్లు మొత్తం ఊకిన తర్వాత ఇంకా విండోస్ కూడా చేస్తే ఒక హాఫ్ డే మొత్తం పడుతుంది అనమాట. ఇంకా హాఫ్ డే ఎందుకు, నెక్స్ట్ డే రోజు నాకు టైం ఉంటుంది ఉండదు అనేసి ఇంకా ఆ రోజే ఎలాగో అలాగా కష్టమైనా సరే అని ఇంకా ఆ విండోస్ కూడా క్లీన్ చేసేసిన. కానీ ఏమంటా ఇల్లు మొదలు పెట్టినో కానీ దులపడము అస్సలు ఒకదాని తర్వాత ఒకటి నా చేతుల్లో నుంచి అన్న ఏదన్నా ఒక స్లిప్ అవుతుంది. పెద్ద పెద్ద ఘనకార్యాలు చేసిన కింద పడడం అన్నా, లేకపోతే చేతులు కోసుకోవడం అన్నా, కాళ్ళు కోసుకోవడం అన్నా, ఇంకా ఇవన్నీ అవుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా అనుకున్నా అమ్మ ఎప్పుడు కూడా నేను ప్రీ ప్లాన్డ్గా సెట్ అవ్వాలి అని అనుకున్నా. ఇక ఇంకా అవన్నీ చూపించిన కదా, అవన్నీ అంట్లో నైటే తోమేసిన. ఇక్కడనేమో ఎగ్ రైస్ చేస్తున్నా. ఇంకా మార్నింగ్ నుండి చదివినాం కాబట్టి అవన్నీ అంట్లన్నీ ఉండే, అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట అంట్లన్నీ తోమడానికి. ఇంకా పిల్లలు మార్నింగ్ నుండి వాళ్ళు కూడా మంచిగా హెల్ప్ చేసారు. ఇంకా మా అమ్మోళ్ళు లేకపోతేనైతే నేను నాకు ఈ రోజు ఒక్క రోజులో ఇల్లు దులపడం అయితే కాకపోయేది. చాలా అంటే చాలా హెల్ప్ చేసింది నా బిడ్డనైతే.
ఇంకా అడిగిరనమాట, ఎగ్ రైస్ చేయవా మమ్మీ అని అడిగితే ఇంకా సరేలే అనేసి ఇంకా ఫస్ట్ చపాతీలు అవి చేసేసినాం. మళ్ళీ చపాతీలు ఎందుకంటే అత్తమ్మకి మళ్ళీ మధుకేమో సాటర్డే కాబట్టి వాళ్ళకి చపాతీ చేసి, ఇంకా మా ముగ్గురికేమో మేము ఎగ్ రైస్ చేసుకొని తిన్నాం ఇక ప్రశాంతంగా కూర్చొని. అప్పుడు నైట్ 11 అవుతుంది. ఇంకా చింతండి వచ్చేసి ఇంకా అయ్యిందా లేదా అని వచ్చి స్టార్ట్ చేస్తుండు. ఇంకా తెలిసిందే కదా, ఇంకా నేను చేసిన పనిలో వాడు చేయి పెట్టంది అసలు ఊరుకోడు అనేసి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ప్రశాంతంగా అప్పుడు కూర్చొని తింటున్నాం. ఇంకా స్నానం కూడా చేయలే, ఈ చలికి ఎవరు స్నానం చేస్తారు ఇంత ఇల్లు దులిపినాక ఇంక ఇంత టైర్డ్ అయిపోయిన తర్వాత.